నెల్లూరు రామలింగాపురం నలభై ఐదవ డివిజన్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలతో కలిసి Y S R C P Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy Venkateswara స్వామికి పూజలు నిర్వహించారు. సిట్ ఇచ్చిన నివేదిక ఆధారంగా తిరుమల లడ్డూ ప్రసాదంలో ఎలాంటి జంతు కొవ్వు కలవలేదని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో కూటమి నేతలకు కనువిప్పు కావాలని ఆకాంక్షిస్తూ వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి మాట్లాడుతూ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రపంచ వ్యాప్తంగా ఉన్న హిందువులకు ఆరాధ్య దైవమని అన్నారు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో తిరుమల వెంకటేశ్వర స్వామివారి ఆలయం భక్తులకు అత్యంత పవిత్రమైనదని తెలిపారు. అలాంటి వెంకటేశ్వర స్వామిని అడ్డుపెట్టుకుని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తిరుమల లడ్డూ ప్రసాదంలో పందికొవ్వు కలిసిందని అబద్దపు ప్రచారం చేశారని అన్నారు. వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా కూటమి నేతలు వ్యవహరించారని మండిపడ్డారు. ప్రజలకు వాస్తవాలు తెలిపేలా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కూటమి నేతలకు చెంపపెట్టు అన్నారు. భక్తుల మనోభావాలతో ఆడుకుంటే ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి క్షమించడని ఈ సందర్భంగా పర్వతరెడ్డి హెచ్చరించారన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక corporator Netaji Subbareddy, Y C P state secretary Pernati Koteswarareddy, Y C P state joint secretary Veluru Umamahesh, Y C P జిల్లా ఉపాధ్యక్షులు మజ్జిగ జయకృష్ణారెడ్డి, కార్పొరేటర్లు శ్రీకాంత్ రెడ్డి, జిల్లా విద్యార్థి విభాగం నేత అశ్రిత్ రెడ్డి తదితర వైసీపీ నేతలు హాజరయ్యారు.
తిరుమల వెంకటేశ్వర స్వామి మన భారతదేశంలో, మన రాష్ట్రంలో, మనకు సమీపంలో ఉండడం మనందరి అదృష్టం. ఈరోజు ప్రపంచంలో ఎక్కడైనా కూడా ఆంధ్ర రాష్ట్రం అంటే అందరికీ కూడా గుర్తొచ్చేది బాలాజీ, తిరుపతి బాలాజీ. అంతటి పేరు ప్రఖ్యాతలు ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు పొందినటువంటి దేవస్థానాలు తిరుపతి తిరుపతి దేవస్థానాలు. తిరుమల తిరుపతి అనగానే అందరికీ కూడా ప్రధానంగా గుర్తొచ్చేది లడ్డు. తిరుమల తిరుపతి లడ్డు తీసుకుంటే వారికి అదొక అదృష్టంగాను అదొక సంతోషంగా కూడా భావించి ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ విశిష్టతను పొందినటువంటి ఆ లడ్డు గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. రోజు కూడా సుమారుగా డెబ్బై వేల నుంచి లక్ష మంది ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆ ప్రసాదం, టీటీడీ ప్రసాదాన్ని తీసుకోవడం కూడా మనకు ఆనవాయితీగా ప్రతి ఒక్కరికి కూడా వస్తూ ఉంది. అందరూ కూడా ఒక అదృష్టంగా భావిస్తాం. వెంకటేశ్వర స్వామి దర్శనం జరిగితే, వెంకటేశ్వర స్వామి దర్శనం బాగా జరిగినప్పుడు, లడ్డూని తీసుకున్నప్పుడు అందరికీ కూడా ఆ అనుభూతి చెప్పలేనటువంటిది. సాక్షాత్ మన చంద్రబాబు నాయుడు గారు పుట్టింది కూడా చిత్తూరు జిల్లా, అంటే తిరుపతి ఏదైతే ఉందో అది ఉన్నటువంటి జిల్లాలోనే ఆయన పుట్టినటువంటి ప్రాంతం. చదువుకున్నది కూడా ఆయన ఎస్వి యూనివర్సిటీలో చదువుకున్నాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి యూనివర్సిటీ ఎస్వి యూనివర్సిటీలో చదువుకోవడం కూడా జరిగింది. మరి ఎస్వి యూనివర్సిటీలో చదువుకోవడం కానీ, వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట కానీ, లడ్డూ యొక్క విశిష్టత కానీ వాటన్నిటి కూడా తెలిసినటువంటి వ్యక్తి ఎంత దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడినాడో అందరికీ కూడా తెలుసు. ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో ఎట్లాంటి ఆధారాలు లేకుండా ఆ రోజు తిరుమల తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వు, ఆవు కొవ్వు, పంది కొవ్వు కలిసి కలిసాయి, వాటిల్నే మనం అయోధ్యకు కూడా తీసుకెళ్ళామని చెప్పి డిప్యూటీ సీఎం కానీ సీఎంగా వారిద్దరు కూడా మాట్లాడినటువంటి తీరు అందరూ కూడా ఉలిక్కిపడ్డారు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వారి సతీమణిని ఎవరు ఏమి అనుకున్నా కూడా ఆయన మనోభావాలు దెబ్బతిన్నాయి, వారి ప్రతిష్ట దెబ్బతిన్నదని బయటకు వచ్చి రోధించినటువంటి పరిస్థితి అందరూ కూడా చూసినాం. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆంధ్రుల యొక్క ఆత్మాభిమానం దెబ్బతినేలాగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరి మనోభావాలు, వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ కూడా ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి దేవుడు. అటువంటి దేవుడి మీద, అక్కడ ప్రధానమైనటువంటి లడ్డూ మీద, ఆ లడ్డూ యొక్క విశిష్టత మీద దెబ్బతినేలాగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి దుర్మార్గమైనటువంటి మాటలు అవన్నీ కూడా ఎవరు కూడా డైజెస్ట్ చేసుకుంటున్న పరిస్థితుల. అట్లాంటి మాటలు మాట్లాడిన తర్వాత అందరూ కూడా ఆశ్చర్యపోయినారు, ఏంది ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఇలాంటి ఆరోపణలు చేయడం అని. ఆ తర్వాత దాన్ని సిబిఐ కానీ సిట్ కానీ వాటన్నిటిని కూడా దర్యాప్తు కూడా చేయడం కూడా జరిగింది. ఎవరు కూడా మీరు బేసిక్గా ఒకటి ఆలోచించినా కూడా ఎవరు అటువంటి పరిస్థితి చేసే పరిస్థితి కూడా ఉండదు. ఆవు నెయ్యి దాంట్లో దాంట్లో చేయడం కూడా జరుగుతుంది ఆ లడ్డూలో. మరి అలాంటిది ఈరోజు సిబిఐ కానీ సిట్ కానీ చేసినటువంటి దర్యాప్తులో దానిలో ఎలాంటి కల్తీ లేదు, దాంట్లో ఎలాంటి ఈ ఇతను చెప్పినటువంటి ఈ జంతువుల కొవ్వులు కలిసినటువంటి పరిస్థితి దాంట్లో లేదని ఈరోజు రిపోర్ట్స్ అన్నీ కూడా వచ్చినాయి. మరి ఈరోజు సుమారుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు కూడా బాధపడినటువంటి సందర్భాన్ని చంద్రబాబు నాయుడు తిరిగి తీసుకురాగలడా? ఎంతమంది మనోభావాలు దెబ్బతీస్తున్నారు. ఒక కుటుంబంలో ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య నిజమా కాదో తెలుసుకోకుండా చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలోనే ఒక సమస్య వస్తే దాన్ని ఆయన ఎట్లాంటి ఆధారాలు లేకుండా, ఎట్లాంటి దాని మీద లేకుండా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడగలడా? మాట్లాడు. ఎందుకంటే అది ఆయన కుటుంబం, ఆయన పరువు ప్రతిష్ట అనుకుంటాడు. మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క పరువు ప్రతిష్ట కానీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాలు కానీ ఇవన్నీ కూడా చంద్రబాబుకు పట్టవా? కేవలం ఆయన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని కనుక నిర్మూలించగలిగితే, జగన్మోహన్ రెడ్డిని కనుక లేకపోతే శాశ్వతమైనటువంటి ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, తన బిడ్డకు తన ముఖ్యమంత్రి పదవిని కూడా ఇవ్వచ్చు అనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఆలోచనను ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ రోజు నిర్ఘాంతపోయింది. ఈరోజు చీకొడతా ఉండారు చంద్రబాబుని. ఇటువంటి దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడి అందరూ కూడా వారి కుటుంబ సభ్యుల గురించి మాట్లాడితే ఎంత బాధపడతారో, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడినప్పుడు కూడా ఆ రోజు అంతే బాధపడడం జరిగింది. మరి ఈరోజు అందరం కూడా కోరుకునేది ఒకటే, చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా కూడా ఆయనకు బుద్ధి రావాలా, మంచి బుద్ధిని ప్రసాదించాలా దేవుడు అని చెప్పి ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయ గారి ఆలయంలో ఇక్కడ అందరూ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరితో పాటు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈరోజు అక్కడ లోపల అర్చన చేయించడం కానీ, అభిషేకం చేయించడం కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తులోనైనా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనోభావాలకు సంబంధించి ఆయన అడుగులు వేయాలా, ఒక ముఖ్యమంత్రిగా ఆయన ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క గౌరవాన్ని నిలబెట్టే వ్యక్తిగా ఉండాలి, కానీ ఇటువంటి దుర్మార్గమైనటువంటి మన పరువు ప్రతిష్టలని దిగజార్చే వ్యక్తిగా అతను ఉండకూడదని చెప్పి ఈరోజు అందరం కూడా ఇక్కడికి రావడం కానీ పూజ చేయడం కూడా జరిగింది. తప్పకుండా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పే రోజు కూడా చంద్రబాబు నాయుడుకి తొందరలోనే ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీస్ పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. శుభమస్తు shopping mall, V R C centre, Nellore.